Vijaywada లో సీఎం జగన్ పై జరిగిన దాడిని మంత్రి ఉషశ్రీ చరణ్ తీవ్రంగా ఖండించారు. బస్సు యాత్రకు వస్తున్న ఆదరణను చూసి యాత్రను ఆపాలనే ఉద్దేశంతో టీడీపీ దాడి జరిపిందన్నారు. మామను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబుకి ఇలాంటి దాడి చేయించడం పెద్ద పనేమీ కాదని విమర్శించారు. రాష్ట్రంలోని వైసీపీ అభ్యర్థులపై దాడి జరిగే అవకాశం ఉందని, రాష్ట్రంలోని అభ్యర్థులంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇలాంటి దాడులు చేయించే వారిపై ప్రజలు ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలన్నారు.
స్పష్టంగా తెలిసిపోయింది. ఇంకా డైలీ సభలు పెట్టి హత్య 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 రాజకీయం అని మాట్లాడి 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 అలవాటు అయిపోయింది ఆయనకి. నిందలు వేసి విమర్శలు చేసి ఈ రోజు ఆయన హత్య రాజకీయాలు, అటాక్ రాజకీయాలు ప్రోత్సహించాలని మరీ ముఖ్యంగా టీడీపీ క్యాడర్లందరికీ కూడా, కూటమి క్యాడర్ వాళ్ళందరూ కూడా, కూటమి వాళ్ళందరూ కూడా ఈ బస్ యాత్రని ఆపాలి అనే ఒక కుట్రతోనే ఈ యొక్క అటాక్ జరిగింది అని మాత్రం స్పష్టంగా తెలిసిపోయింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అక్కడ అయితే వెనుపోటు పొడిచినారు మామకి. అదే Vijaywada ఏరియాలో వంగవీటి రంగది కూడా హత్య జరిగింది అయితే ఎవరు మర్చిపోలేదు. ఒక సీనియర్ జర్నలిస్ట్ పైన అటాక్ ఎలా జరిపించినారో కూడా అదే ఒక ప్రాంతంలో ఎవరు మర్చిపోలేరు. మళ్ళీ అదే ప్రాంతంలో జగనన్న పైన మీరు దాడి చేస్తున్నారంటే ఈ కుట్ర కోణం ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోయింది. ఆ ప్రధానమంత్రి గారు కూడా వెంటనే ట్విట్టర్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు త్వరగా కోలుకోనాలా అని కూడా ఆయన కూడా ట్విట్టర్ చేసినారు. అంటే ఈ దేశానికి ఒక మార్గదర్శక మార్గదర్శక రూపంలో జగనన్న ఉన్నాడని ఈ పిఎం ఏదైతే ట్విట్టర్ చేసినారో దాని మూలక అందరికీ.